దివిటిపల్లి డబుల్ బెడ్రూమ్ కాలనీలో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కాలనీ వాసులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ రాములు మాట్లాడుతూ దివిటిపల్లి డబుల్ బెడ్రూమ్ కాలనీలో అనేక సమస్యలు ఉన్నాయని, కాలనీ వాసులు సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేకపోవడం వల్ల స్థానికులు ఇబ్బందులకు గురవుతున్నారని పేర్కొన్నారు. అలాగే ఉపాధి కోసం జిల్లా కేంద్రానికి వెళ్లి వస్తున్న కూలీలకు కనీసం రవాణా వ్యవస్థ లేక రాత్రిపూట అనేక ఇబ్బందులకు గురవుతున్నారని పేర్కొన్నారు. కనీస సౌకర్యాలు లేకుండా పేదవారికి అక్కడ ఇల్లు నిర్మించి ఇచ్చారని, ఇప్పటికైనా అధికారులు గుర్తించి సమస్యకు పరిష్కారం చూపాలని అన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయికి వినతి పత్రాన్ని అందించారు.
బెడ్రూమ్ ఇండ్ల దగ్గర చాలా సమస్యలు ఉన్నాయి. ఇండ్లు పేరుకి ఇచ్చిండ్రు కానీ అక్కడ కనీస సౌకర్యాలు లేకుండా ఉన్నాయి. నిర్మాణం చేసేటప్పుడే దానికి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోయేది. ఈ భూమి ఎగుడు దిగుడు ఉండడం వల్ల, ఇంటర్నల్ రోడ్డు లేని వల్ల మట్టి రోడ్డు మొత్తం కోసుకొని పోయి ఈ వర్షాకాలంలో చాలా సమస్యలు ఉన్నాయి. అట్లే కొన్ని ఇండ్లు వంచలేదు. అక్కడ మొత్తం అలము చెట్లు, కంప చెట్లు ఇవల్ల పెరిగినాయి. దాని నుండి పాములు నివాసం ఉంటున్న దీనిలోకి వస్తున్నారు. కొందరికి ఇల్లు వచ్చినప్పటికీ కూడా ఆడ ఉండలేని పరిస్థితిలో మళ్ళీ టౌన్లోకి వచ్చి కిరాయి తీసుకొని ఉండాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. రోజువారీ కూలీ చేసుకునే వాళ్ళు, పని చేసుకునే వాళ్ళకు రాకపోకలకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. మళ్ళీ వాళ్ళు బతికేది ఎట్లా, లేదా ఆటో ఛార్జ్ పెట్టుకోవాలంటే చాలా ఇబ్బంది. మళ్ళీ కనీస సౌకర్యాలు కల్పించకుండా నివాసం ఉండాలంటే ఎట్లా ఉంటారు? కాబట్టి ప్రభుత్వం పథకం పెట్టేటప్పుడు పూర్వ దాని యొక్క మొత్తం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్ గారు, అట్లే మున్సిపల్ కమిషనర్ గారు స్పందించి ఈ సమస్యలు పరిష్కారం చేయాలి. లేదంటే అందరూ వచ్చి కలెక్టర్ ఆఫీస్ ముందు పదిహేను రోజులక ఇరవై రోజులక టైం ఇచ్చి అందరూ వచ్చి ఇక్కడే వంట పెట్టుకొని కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు అధికారులే బాధ్యత వహించాలి. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దీని మీద శ్రద్ధ తీసుకోవాలి. ఏదో ఊకే వంతుకు వ్యవహారం కాదు. సమస్య వచ్చినప్పుడు సమస్యలను పరిష్కారమే ఎమ్మెల్యే బాధ్యత. ఆ విధంగా ఎమ్మెల్యే ఛాలెంజ్గా తీసుకొని సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి కూడా మేము సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు ఏ రాములు, సిపిఎం పార్టీ మహబూబ్నగర్ జిల్లా కార్యదర్శి. ఈరోజు దివిటిపల్లి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల సమస్యలకు సంబంధించింది, అక్కడ నివాసం ఉండే ప్రజలు ఎదుర్కొంటున్న రకరకాల సమస్యలకు సంబంధించింది ధర్నా చేశాము. అనంతరం కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాము. ప్రధానమైన సమస్య ఏంటంటే పేదవాళ్ళకి ఇండ్లు ఇచ్చారు, కానీ కనీస సౌకర్యాలైన నీళ్లు లేవు చాలా ఇళ్ళకు, అట్లానే కరెంటు లైట్లు లేవు, అట్లానే ఇంటర్నల్ రోడ్లు లేవు. అక్కడ ఉండే భూమికి సంబంధించింది ఏటవాలుగా ఉంది. ఎట్లా భూమి ఉంటే అట్లా ఇండ్లు నిర్మించారు. సీసీ రోడ్లు లేనందుకు మట్టి రోడ్లు మొత్తం కోతకు గురయ్యి వర్షానికి ఆ మట్టి నీళ్ళన్నీ చివరి ఇళ్ళల్లో పోయి ఆ ఇళ్ళల్లో నివాసం ఉండేదానికి లేకుండా ఉండే పరిస్థితి ఉంది. కానీ ఆ రోజు వేసిన డ్రైనేజీ పైపులకు సంబంధించింది ఎక్కడికక్కడ పగిలిపోయినాయి. పగిలిపోయి ఈరోజు ఇండ్ల మధ్యన పగిలిపోయి అది దుర్వాసన వచ్చి ఇండ్లల్లో ఉండే పరిస్థితి లేకుండా పోయింది. ఇది తో దీంతో పాటు ఈరోజు అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కాడ నివాసం ఉండే వాళ్ళు ఉపాధి కోసం మామనారు కానీ, జడ్చర్ల కానీ, భూత్పూర్ కానీ ఇతర ప్రాంతాలకు వెళ్ళి పని చేసుకొని రాత్రిపూట అక్కడికి వెళ్ళాలి. కానీ రవాణా రాకపోకలకు రవాణా సౌకర్యం లేదు. ఒక ఆర్టీసీ బస్సు ఏర్పాటు చేయాలనేది అడిగినాం. అలానే రోడ్డుకు సంబంధించింది రైల్వే అండర్ బ్రిడ్జి నుంచి రోడ్డు ఎంత అధ్వానంగా ఉంది అని అంటే ఈ వర్షం వస్తే టూ వీలర్స్ స్లిప్ అయ్యి కింద పడతారు. ఆటో ఎక్కితే ఆటో వాళ్ళు రారు. ఇట్లాంటి సౌకర్యం లేని పరిస్థితుల్లో జీవిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సౌకర్యాలన్నీ పేదవాళ్ళకి ఏర్పాటు చేస్తే అక్కడ ఇల్లు ఇచ్చిన సంతృప్తి ఉంటుంది తప్ప ఈరోజు ఏ సౌకర్యం లేకుండా ఇల్లు ఇచ్చి వీళ్ళు గాలికి మీరు బతకండి అని అంటే అక్కడ ఉపాధి లేదు, నివాసం ఉండేదానికి కనీస సౌకర్యాలు లేవు. కాబట్టి ఆ సౌకర్యాలన్నీ ఏర్పాటు చేయాలని కలెక్టర్ గారికి చెప్పాం. రేపు లేదు ఎల్లుండి మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ కమిషనర్ గారు వచ్చి మొత్తం పరిశీలన చేస్తామని చెప్పాడు. కాబట్టి ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే చాలా పెద్ద ఎత్తున ప్రజలు రేపు రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో కానీ అట్లానే ఏ అధికారి వచ్చినా ఖచ్చితంగా నిలేస్తారు. అందుకోసం తక్షణమే ఆ సమస్యలు పరిష్కారం చేయాలని సిపిఎం పార్టీగా మేము అధికారులను, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు కడియాల మోహన్, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుడిని, డబుల్ బెడ్రూమ్ అభివృద్ధి పోరాట వేదిక ప్రధాన కార్యదర్శిని. అక్కడ డబుల్ బెడ్రూమ్ మాకు దాదాపు ఒక ఐదు సంవత్సరాల క్రితం ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కనీస సౌకర్యం పరిష్కరించడం లేదు. మేము ఇప్పటి వరకు ఐదు సంవత్సరాల నుండి మాకు రేషన్ సంబంధించినటువంటి బియ్యం దుకు రేషన్ దుకాణానికి దివిటిపల్లి గ్రామానికి వెళ్ళి డబుల్ బెడ్రూమ్ వారు తీసుకొని వస్తున్నాము. చాలామంది నెత్తి మీద మూటలు పెట్టుకొని రైల్వే పట్టాలు దాటుకుంటూ అదేవిధంగా రైల్వే అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ కిందకి వెళ్ళి నడిచి వస్తున్నారు. వారికి సంబంధించినటువంటి దాదాపు ఒక మూడు వందల రేషన్ కార్డులు మా దగ్గర ఉన్నాయి. వారందరికీ ఒక రేషన్ షాప్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి చాలాసార్లు కలెక్టర్ని కలిసాము, ఎమ్మెల్యే కలిసాము, మున్సిపల్ కమిషనర్లు కూడా కలవడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఆ రేషన్ సంబంధించినటువంటిది సమస్య పరిష్కారం కాలేదు. చాలామంది పిల్లలు ఉన్నారు. మాకు పిల్లలకు సంబంధించిన ఒక అంగన్వాడీ సెంటర్ ఏర్పాటు చేయాలని చెప్పేసి, విద్యార్థులకు సంబంధించింది కూడా ఒక పాఠశాల, ప్రైమరీ ప్రాథమిక పాఠశాల కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మేము చెప్పదలుచుకున్నాము. రైల్వే రోడ్డుకు సంబ బ్రిడ్జ్కి సంబంధించినటువంటి రైల్వే కంపౌండ్ ఉంది. కంపౌండ్ వాళ్ళకు ఒక గేట్ ఏర్పాటు చేస్తే ప్రజలందరూ బయటికి మాపున్నారు కానీ జడ్చర్ల కానీ బతకడానికి వెళ్తారు. కాబట్టి వాళ్ళ గేటు మీదకి వెళ్ళి రైల్వే నిచ్చెన మెట్లు ఉంటే దాని మీదకి దాటి అవతలకి వెళ్ళి అవకాశం ఉంటుంది. కాబట్టి తక్షణమే ఆ రైల్వే గేట్ని ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
డ్యూటీపల్లి గ్రామం నాలుగు సంవత్సరాలు అవుతుంది మేము వచ్చి.
ఆయన
ఉం? మాకు ఇండ్లు ఇచ్చిర్రు, నాలుగు సంవత్సరాలు అవుతుంది. నీళ్ళకు ఇబ్బంది ఉంది. ఉమ్, అది వాన వస్తే ఇండ్ల ముందర కాలువ కోసుకపోతుంది. ఇండ్లు ఇచ్చిర్రు, ఇండ్లు ఒక్కరు లేరు. మొత్తం గడ్డి మొలిచింది. ఆ, పాములు వస్తున్నాయి, చీటు ఉంది, చిదారం ఉంది, మోరీలు లేవు, నీళ్లు లేవు, కరెంటు లేవు. లైట్లు అయితే ఇప్పటికి కూడా ఒక లైట్ లేదు. ఇండ్లలో బయట వేసుకున్నా కానీ సరిపోతలేవు. పాములు చాలా అయినవి. మా పిల్లలు స్కూల్కి పోవాలంటే రైలు పట్టాలు దాటిపోతుర్రు. అవి ఉమ్, చూసుకొని పోతుర్రు. మాకు ఇబ్బంది అవుతుంది. మాకు అంగన్వాడీ స్కూల్ కావాలి, ఉమ్, అదే మా పిల్లలకు పాఠశాల, ఆ స్కూల్ కా ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్ కావాలి, ప్రైవేట్ స్కూల్ కావాలి, ఒక హాస్పిటల్ కావాలి, ఉమ్, రేషన్ షాప్ కావాలి, ఒక బస్సు పోవడానికి రావడానికి వెహికల్ బస్సు కావాలి. ఇవన్నీ కావాలని కోరుకుంటున్నాం మేము. మా ధన్యవాదాలు.
Audio Jungle.